ఎనిమిది మందిని చంపేసిన తోడేళ్ల మంద కోసం ఉత్తరప్రదేశ్ సర్కారు వేట సాగిస్తోంది రాత్రి వేళల్లో గ్రామాల్లో ప్రజలపై దాడి చేసి చంపి తింటున్న తోడేళ్లను పట్టుకునేందుకు ఆపరేషన్ భేడియాన్ని నిర్వహిస్తోంది ఎన్ఫ్రారెడ్ డ్రోన్లు ఆధునిక పరికరాల సాయంతో తోడేళ్లను పట్టుకునేందుకు ప్రయత్నిస్తోంది ఇప్పటి వరకు నాలుగు తోడేళ్లను పట్టుకున్నట్లు శాఖ ఇంకా ఎన్ని ఉన్నాయనే అంశంపై నిఘా పెట్టింది తోడేళ్ల దాడిలో మృతి చెందిన వారి కుటుంబాలకు సీఎం యోగి ఆదిత్యనాథ్ ఐదు లక్షల రూపాయల పరిహారం ప్రకటించారు రెండు నెలల్లో ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్న తోడేళ్ల మంద ఉత్తరప్రదేశ్ సర్కారు కు మీద కునుకు లేకుండా చేస్తోంది బెహరైచ్ జిల్లాలోని మెహ్సీ తాలూకాలో రెండు నెలల్లో ఎనిమిది మందిని తోడేళ్ల మంద బలి తీసుకుంది వారిలో ఏడుగురు చిన్నారులు ఒక మహిళ ఉన్నారు మరో ముప్పై మంది వరకు తోడేళ్ల దాడిలో గాయపడ్డారు ఎక్కువగా రాత్రి సమయాల్లోనే తోడేళ్లు దాడి చేస్తున్నట్లు గ్రామస్తులు తెలిపారు బహ్రైచ్ జిల్లాలో దాదాపు ముప్పై గ్రామాల ప్రజలు తోడేళ్ల మంద నుంచి తమ పిల్లలను రక్షించుకునేందుకు కొన్ని వారాలుగా నిద్ర మానుకుని బృందాలుగా కాపలా స్తున్నారు మనుషులను తినడం అలవాటైన తోడేళ్ల నుంచి గ్రామస్తులను రక్షించేందుకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రంగంలోకి దిగింది తోడేళ్లను పట్టుకోవాలని నిర్ణయించిన ప్రభుత్వం ఈ కార్యక్రమానికి ఆపరేషన్ బేడియా అని పేరు పెట్టింది తోడేళ్లను పట్టుకునేందుకు పదహారు బృందాలను మోహరించారు పన్నెండు జిల్లా స్థాయి అధికారులు బహరైచ్ లోనే బస చేసి ఆపరేషన్ బేడియాను పర్యవేక్షిస్తున్నట్లు ప్రిన్సిపల్ చీఫ్ ఫారెస్ట్ కన్జర్వేటర్ సంజయ్ చెప్పారు అదనపు ప్రిన్సిపల్ చీఫ్ ఫారెస్ట్ కన్జర్వేటర్ రేణు సింగ్ కూడా ఆపరేషన్ పాల్గొంటున్నారు తోడేళ్లను పట్టుకునేందుకు వీలుగా మత్తు ఇంజక్షన్లు ప్రయోగించేందుకు చీఫ్ వైల్డ్ లైఫ్ వార్డెన్ నుంచి అనుమతి తీసుకున్నారు అటవీ శాఖ సిబ్బంది తోడేళ్ల మందను పట్టుకునేందుకు రాత్రింబవళ్లు శ్రమిస్తున్నారు గ్రామాల్లో ఏర్పాటు చేశారు రాత్రివేళ కూడా చూడగలిగే కెమెరాలతో కూడిన డ్రోన్లను ఉపయోగిస్తున్నారు డ్రోన్ల సాయంతో గుర్తించిన కొన్ని తోడేళ్లను ఇప్పటికే పట్టుకోగలిగారు మొత్తం పన్నెండు తోడేళ్లు ఉన్నట్లు గ్రామస్తులు చెబుతున్నారు వాటిలో కొన్ని తోడేళ్లను బంధించిన అటవీశాఖ సిబ్బంది వాటిని అటవీశాఖ శిబిరాలకు తరలించారు గ్రామాల్లో తలుపులు లేని ఇళ్లకు వాటిని ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ మౌనికారాణి తెలిపారు అలాగే రాత్రి పహారాను మరింత ఉధృతం చేశారు తోడేళ్ల నుంచి పిల్లలను పెద్దలను ఎలా కాపాడుకోవాలో గ్రామాల్లో ప్రజలకు ఆశా కార్యకర్తలతో అవగాహన కల్పిస్తున్నారు పిల్లలు పెద్దలు రాత్రివేళ బయటపడుకోవద్దని ప్రజలకు ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది తోడేళ్ల నుంచి గ్రామస్తులను కాపాడేందుకు స్థానిక బీజేపీ ఎమ్మెల్యే మహసీ సురేశ్వర్ సింగ్ రైఫిల్ తో తిరుగుతున్నారు ఆపరేషన్ భేడియాను ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ స్వయంగా పర్యవేక్షిస్తున్నారని అధికారులు తెలిపారు తోడేళ్ల దాడుల్లో చనిపోయిన వారి కుటుంబాలకు యూపీ సర్కారు ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించింది